శ్రీమాత్రే నమ్మ ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు శ్రీ విద్యాపీఠం వ్యవస్థాపకులు గత నలభై ఏడు సంవత్సరాలుగా శ్రీ విద్యా ఉపాసనతో ఎంతో మందికి మంత్రోపదేశం చేసినటువంటి గురువులు శ్రీ గురు కరుణామయ్య గురువు గారు మనతో పాటు ఉన్నారండి వారితో మాట్లాడి ఈ నవరాత్రులకు సంబంధించి మనకి ఎన్నో సందేహాలు ఉంటాయి అవన్నీ కూడా గురువు గారి మాటల్లో విని నివృత్తి చేసుకుందాం గురుగారు నమస్కారం అండి చాలా సంతోషం ఎప్పుడు అమ్మవారి గురించి ఆలోచన వచ్చిన ముందు మీరు గుర్తొస్తారు ఆ స్ఫురణ అంటే ఏదైనా చెప్పేటప్పుడు కూడా అంటే నేను సోఫాలో కూర్చునేటప్పుడు కూడా నాకు గుర్తొచ్చేది మీ మాటే ప్రతి చోట ఆవిడే ఉంటుంది ఆవిడ ఒళ్ళోనే కూర్చున్నాను అనుకో అనే మాట చెప్పారు మీరు మొదటిసారి కలిసి అదే ఎప్పుడు అలా గుర్తొస్తూ ఉంటుంది అనమాట చెప్పిన విషయాలన్నీ కూడా చాలా సంతోషం మళ్ళీ మళ్ళీ మిమ్మల్ని కలవటం గురుగారు చాలా సందేహాలండి ఇందులో భాగంగా నవరాత్రుల్లో ప్రతినిత్యం పారాయణంలో భాగంగా లలితా సహస్రనామ పారాయణం చేస్తూ ఉంటారు కొంతమంది ఏమో అష్టోత్తరం చదువుతామండి మేము మాకు ఇది బాగా రోజు అలవాటు అంటారు అసలు ఈ నవరాత్రుల్లో ఏవి శ్రేష్టం అని చెప్తారు అష్టోత్తరం చదువుకుంటే మంచిదా లలితా సహస్రనామం చదువుకోవాలా మీరు సింపుల్ గా మీకు అర్థం అవడానికి చెప్తారు రెండు పెళ్లికి వెళ్ళారు అండి ఓ పెళ్లిలో ఎనభై రెండు కోర్సుల మీల్ పెడితే పోయిన ఎనభై రెండు రకాల పదార్థాలు రెండో పెళ్లి పాపం ఇచ్చుకోలేని వాడు పప్పు ఉత్తింకాయ కూర కందా బతలి చిన్న చిన్న కూరలు చేసి పెట్టారు ఇది చాలా రుచిగా ఉంది అది ఒక్కటి సరిగ్గా లేదు సతతో చేయలేదు ఏది నచ్చుతుంది ఇదా ఎనభై రెండు కూరతల మీద రెండు మూడు రెండు కూరలు రుచిగా కమ్మగా ఉన్నది ఒక్క కూర అయినా చాలా సో భక్తితో చేస్తే ఒక్క నామం చదివినా చాలు అక్కడ తీసుకొస్తున్నాం టాపిక్ని అందుకే లలిత సహస్రం పరస్థుతిలో ఈ నామాల్లో వెయ్యి నామాల్లో ఒక్క నామం యొక్క ఫలితం చెప్పడానికి సాక్షాత్తు పరమశివునికి కూడా సాధ్యం కాదు అంటే మనం ఏమనుకుంటాం బో చాలా పవర్ఫుల్ అని నామం ఫలితం అంటే ఎప్పుడు వస్తుంది నామం ఫలితం శ్రీమాత అనగానే నీకేమన్నా అర్థం అవ్వాలి ఆవిడ తల్లి నన్ను పాలు దాక్కుండా పడుకుంటే లేపి పాలు పట్టిన తల్లి ఆవిడు అదే నాకు జ్వరం వచ్చినప్పుడు అరిచి గీ పెట్టిన అన్నం పెట్టని తల్లి ఆవిడ నాకు ఏది కావాలో నన్ను అడగకుండా ఇచ్చి తల్లి అక్క లేకపోతే అరిచి గీ పెట్టినా ఇవ్వని తల్లి కానీ ఆవిడ తల్లి నేను నాది అనుకునే జరగకపోతే అది తల్లి కాదు అని అనుకుంటున్నాను కదా అది తప్పు అని నాకు అర్థం అవ్వాలి ఇంత భావన నేను పెట్టుకుని శ్రీమాత అనగల చేస్తున్నావా ఇంకా భాస్కర్ రాయని వారి అసలు లలిత సహస్రాం అర్థం తెలుసుకోవాలంటే ఎవరైనా అందరూ కూడా భాస్కర్ రాయని వారు మనకి ఆదర్శం ఒక ఆరు వందల పేజీలు ఉంటుంది అది భాస్కర్ రాయని వారి భాష శ్రీమాత అన్న పదానికి ఒక యాభై పేజీలు అర్థం చెప్పేవి అంటే అంత అర్థం తెలుసుకుని చేయగలిగితే ఒక్క నామం యొక్క ఫలితం కూడా చాలు ఇంప్లిమెంట్ చేయాలి తాపత్రయాగ్ని సంతప్త సమాహ్లాదన చంద్రిక అని అంటే ఏంటి నీ నామం ఎవడైతే చదువుతాడో వాడికి ఆధ్యాత్మిక ఆది భౌతిక ఆది దైవిక తాపత్రయం ఉండకూడదు నేనేం చేస్తున్నాను ఆ పదం చదువుతూనే టైం అయిపోతుంది టైం అయిపోతుంది టైం అయిపోతుంది అనుకో ఆపత్రయానికి సంతప్త అంటే ఎక్కడ తిన్నప్పు అంటే చేసేది ఒకటి చదివితే ఒకటి అవుతుంది కదా అని చేతి నెంబర్ వన్ అది ఇంకోటి ఏంటంటే ద్వాదశైతాన్ నామాని ఎప్ప తృణియాపి అని పన్నెండు నామాలని చెప్తారు పన్నెండు ఉండొచ్చు మూడు వందలు ఉండొచ్చు వంద నూట ఎనిమిది ఉండొచ్చు సహస్రం ఉండొచ్చు ఏదైనా సరే కావలసింది భక్తి శ్రద్ధ ప్రతిఫలాపేక్ష లేకుండా చేయడం దాని మీదే దృష్టి ఉంచడం ఇలాగాని చదవగలిగితే అసలు నన్ను అడిగితే నవరాత్రుల్లో ఒక్క నామం చెప్పినా కూడా ఆ నవరాత్రుల్లో ఉన్న శక్తి వల్ల ఎంతమంది దేవతలు ఉంటారని ప్రథమం శైలిపుత్రి ద్వి తీయం బ్రహ్మచారిణి తృతీయం నవదుర్గలు వస్తారు కదండి ఆ టైంలో ఒక్కొక్కళ్ళు ఒక్కొక్క పేరుతో పిలుచుకుంటారు అటువంటి దేవతా సమూహం ప్రకృతిలో ఉన్నటువంటి సమయంలో నేను సహస్రం చదవాలా అష్టోత్తరం చదవాలా అని కాదు నేను ఎంత శ్రద్ధగా ఒక ఎసెన్స్ హోమియోపతి మెడిసిన్ టించర్ ఉంటుంది మదర్ టించర్ లాగా అంత ఎసెన్స్ తోటి నేను చదవగలిగితే నువ్వు ఏది చదివినా పర్వాలేదు అష్టోత్తరం కాదు పన్నెండు నామాలు చదివినా పర్వాలేదు సో ఇక్కడ కావాల్సింది క్వాంటిటీ కాదు అని తెలుసుకుంటే ఈ డౌట్ మనకి శ్రద్ధ ముఖ్యం అన్నిటికన్నా కూడా చాలా మంది ఏంటంటే దీక్ష తీసుకున్నప్పుడు లేకపోతే ఈ తొమ్మిది రోజుల పాటు ఈ దసరా వరకు కూడా సమయాన్ని ఎంచుకుంటారు ఉదయం మధ్యాహ్నం సాయంత్రం అనేలా ఏ సమయంలో పటిస్తే మంచిది అంటారు అది ఒక్కనామే కావచ్చు జపన్ లాగా కావచ్చు సహస్రమే కావచ్చు ఏవైనా కానీ సాధారణంగా కాలంలో బ్రహ్మ ముహూర్తం ఒకసారి మనం మాట్లాడుకున్నాం బ్రహ్మముహూర్తంలో చేస్తే చాలా మంచిది అలాగే సంధ్యా సమయంలో చేస్తేను మంచిది ఎందుకంటే ఈ రెండు సమయాల్లోనూ మనసు కొంచెం ప్రశాంతంగా ఉండడానికి ఆస్కారం ఉషకాలం డెఫినెట్ గా ప్రశాంతంగా ఉంటుంది సంధ్యా సమయంలో అయిపోయింది కదా కోరుకుంటాను అయిపోయింది అన్న ఒక రిలాక్సేషన్ ఈ మధ్యలోనే మనకి ఫ్రస్ట్రేషన్ లో ఉండడానికి ఛాన్స్ ఉండడం చాంతి అంచేత ఉషల్లోనూ సంధ్యా సమయంలో చేసుకుంటే మంచిది దీనికన్నా ముందు మనస్సు ప్రశాంతంగా ఉండదు అందుకే ప్రతి సహస్రనామానికి ధ్యాన శ్లోకం అంటుంది అని ఉంటుందిగ్రహేనా మాణిక్యమౌళీశ్వర తారాయకేఖరాని మారేస్తాడు ఎందుకు వాడికి తెలుసు అమ్మవారికి తెలుసు వంటింట్లో పన్నెండు రకాల ఊర్లు ఊహాలు దాన్ని వదిలేసి వచ్చి వండుతుంది ఆవిడ సెటిల్ అవ్వడానికి నేను కొంచెం టైం ఇవ్వాలని ఈ ధ్యానం అన్నది ఏంటంటే ప్రాపంచిక విషయాల ఏంటి నేను ఆధ్యాత్మికానికి వచ్చినప్పుడు దాని నుండి ట్రాన్సిషన్ ఏ ధ్యానం అది నేను చూడకుండా సింధూరాణ విగ్రహంతో శ్రీమాత శ్రీమా అంటే అదే మూడు నువ్వు మెయింటైన్ చేస్తున్నావు ఆ మూడు నుండి ఈ మూడుకి రావాలి వస్తేనే నీకు ఆ తాదాత్మ్యం చెందుతాం మమేకం దానికోసం ధ్యానం పెట్టారని నా నా యొక్క ఆలోచన మా గురువు గారి ఆలోచన ఆ ధ్యానం చేస్తున్నప్పుడు మెల్లిగా రూపం నేను ఎలాగా విగ్రహం కాదు అక్కడ ఈ దహరాకాశంలో నిన్న రూపం చిత్ర చిత్రీకరించుకోవాలి సింధూరణ విగ్రహం తినేనాం అంటే కళ్ళు కనపడాలి ఆ వక్షోరుహం వక్షస్థలం కనపడాలి పాణిభ్యాం అరిపూర్ణ రత్నశకరం అది కలశం కనబడాలి ఇవన్నీ కూడా గాజులు కనబడాలి నగలు కనబడాలి కలస రత్తార జలాంగిం వేలాడుతున్న హారాలు కనబడాలి ఎన్ని అర్థం తెలుసుకోగలిగితే అంత కొంచెం కొంచెమైనా సరే తెలుసుకుని ఒక ఆకారం ఏర్పరచుకుని ఇక్కడున్న ఆకారానికి నేను శ్రీమాత శ్రీ శ్రీమహారాయణ ఇక్కడున్న ఆకారం అని అందుకోసం పెట్టారు అందుచేత సో ఏ సమయంలో చెప్పవచ్చు అంటే మనస్సు ప్రశాంతంగా ఉన్న సమయంలో ఈ సహస్రనామాలు లాంటివి చేసుకుంటే మంచిది మామూలు వర్క్లో ఉన్నప్పుడు చిన్ననామా చెప్పి శ్రీమాత మాత్రమే ఇంతకన్నా తీసుకోలేనే అంత తీరుబడి లేదు నాకు బోర్డు పనులు ఉన్నాయి అని అక్కడ మాత్రం వదలకూడదు మళ్ళీ శ్రీమాతరేమ శ్రీమాత శ్రీమాతరేమ హండ్రెడ్ పర్సెంట్ సమయం మీద ఎఫెక్ట్ ఉంది ఏ సమయంలో ఏ దేవత కొన్ని ఇదైతే ఉగ్ర దేవతల్ని రాత్రి సమయంలో జపం చేస్తే మంచిది సాత్విక దేవతలు ఇక్కడ చేస్తే మంచిది అని ఉన్నాయి దీంట్లో శాస్త్రాల్లో ఉన్నాయి అని ఉన్నా సరే మనోధర్మం అని చెప్పి కృష్ణ భగవాన్ చెప్పినట్లు నాకు ఎప్పుడు మనస్సు ప్రశాంతంగా ఉంటుందో అప్పుడు తీరుబడిగా కూర్చుని నేను సహస్రామం జరుపుకుంటాను కానీ అలాగని మనస్సు ప్రశాంతంగా అనేది వదిలేకుండా బిజీగా ఉన్నప్పుడు చిన్న మంత్రం శ్రీమాత్రే నమందరం చెప్పేది అదే అది పుట్టే చాలు అన్నీ సమానమే అయితే సమయానికి సంబంధించింది అని అక్కడ ఆగిపోకుండా ఆ సమయంలో చెప్పుకోవాలి మిగతా సమయంలో టూకీగా చెప్పుకోవడం ఉత్తమం ఇది ఒకటి అలవాటు చేసుకోవాలి ప్రతి అలవా అది అలవాటు చేసుకోవాలి నేను అది చెప్పకుండా ఉండలేను అన్న స్థితి ఉండాలి కానీ చెప్పాలి అని చెప్పుకోకూడదు చాలాసార్లు ఫ్లైట్లో వెళ్తున్నప్పుడు ఇవాళ నేను సంధ్యావదనం చేయలేకపోయాను ఎందుకు పొద్దున్న రెండున్నరకు లేచాను ఆ ఫ్లైట్లో కూర్చున్నావు రాగానే మీ ఫోన్ పరిగెత్తాలి నేను సంధ్యావనం ఆదరణ పదకా ఇలా చేయడం నాకు ఇష్టం ఉండదు నాకు ఇదే సంధ్యావదనం అంతే అలాగా నేను అంటే నా గురువు నేను చెప్పింది నేను అందరికీ అదే రూల్ అని నేను చెప్పను నాకు మనస్సు ప్రశాంతంగా ఉన్నప్పుడు నేను చేస్తాను ఇక్కడ చేసేది నేనేం ఆడుకోవట్లేదు పాడుకోవట్లేదు ఇది అమ్మవారి గురించి పాడలేదు ఏది అన్నీ ఒకటే మళ్ళీ రేపు వెళ్ళగానే మామూలుగా సందేహాలు చేసుకుంటాం అట్లాగా నాకు నాకు ఆ సమయంలో మనస్సు ప్రశాంతంగా ఉన్నప్పుడు నిర్మలంగా ఉన్నప్పుడు స్తోత్రం చేసుకోవడం మిగతా సమయంలో చిన్న మంత్రం జపం చేసుకోవడం ఉత్తరం అది సాధన చదువుతున్నాము ముగింపు ఏ విధంగా ఉండాలి ఇంకా ప్రత్యేకించి ఇంకేమన్నా చదవాలా అసలు ఫలస్థుతితో ముగించమని అనడం అనేది లోకంలో ఉన్న వాడుకే గాని అసలు నన్ను అడిగితే సహస్రనామం చదవడానికి ముందు నువ్వు ఫలస్థుతి చదువుకో ముందే చదవమంటారు చెప్తున్నారు అప్పుడు దీని వాల్యూ ఏమిటో తెలుస్తుంది అంతే మర్చిపోయిందా అబ్బో ఇంత గొప్పదనమాట ఇప్పుడు మీరు సుమన్ టీవీకి వచ్చానండి రావడానికి ముందు సుమన్ టీవీ అంటే ఎంత పాపులరో నేను చూసుకుంటాను అబ్బో ఇంత గొప్ప టీవీ అనమాట ఇంతమంది చూస్తారన్నమాట అంటే ఒక ఒక నిబద్ధత ఉంటుంది అంటే అంతే ఫలస్థుతి నేను ముందు చదివానంటే అంతే ఒక్కసారే చదవాలి దాని మీద ఎందుకు అందుకోసమే పెట్టారు అంతేగాని ఫలస్థుతి లేకపోతే నీకు ఫలితం రాదు ఇవన్నీ మధ్య మధ్యలో వాళ్ళు చెప్పింది అది వేరే విషయం నేను దాని గురించి కమెంట్ చేయండి లాజికల్ గా కుర్రగాళ్ళు ఆలోచించండి అది వస్తుందో ఒకసారి చదువుకుంటారు చాలా బ్రహ్మ విష్ణు మహేశ్వరులు కూడా చెప్పలేదు నా అదృష్టం అంతే మర్చిపోవడం ప్రతిసారి దాన్ని చాపడు చివరిలో శ్రీ శివ శివశక్తే రూపిణి లలితాంబిక అంతే అదే ఎండింగ్ లలిత తర్వాత ఇంకెవరు ఉన్నారమ్మా చేయడానికి శ్రీమాత ఆవిడ లలిత ఆవిడ గొప్పతనం అదే నేను కలిసి ఉంటే హాయ్ ఆ అంజలి సారీ ఈ అంటారు ముందు పేరు చెప్పేశారు ఆవిడ మరి గొప్ప కదా యునిక్ కదా ఆవిడ పేరు చెప్పలేదు ఐఎమ్ శ్రీమాత క్యారెక్టర్ చెప్పుకోలేదు నా గోడని చెప్పుకున్నాను చివరిలో ముగింపు లలిత అది ముగింపు అంటే అంతే ముగింపుకి ముగింపు ఉండాలని నా దీంట్లో సాధనలు నేను నేను ఎప్పుడు పరిస్థితి చదవలేదు ఒక్కసారి ఇలాంటి వాళ్ళకి చెప్పడం కోసం ఇందాక చెప్పినప్పుడు ఒక్క నామని చెప్పడానికి కూడా శివుడికి అందుకోని చదివేనేమో కానీ ఈ గంధంతో చేస్తే ఇది వస్తుంది పుష్పంతో చేస్తే ఏదొస్తుంది బిల్వతరాలతో చేస్తే ఇది వస్తుంది నేను ఎప్పుడు కూడా దానికోసం చేస్తే ఇది వస్తుంది ఈ ఈ జన్మలో నేను చేయలేదు నాకు ఆనందం కోసం చేసే అంతే అంచేత ముగింపు అనేది వెళ్తే నవరాత్రంలో ఏ రోజుకి ఆ రోజు బట్టి ఇప్పుడు ఉదాహరణకి బాల బాల అష్టోత్తరం చదువుకుని దళిత సహస్రనామం చదువుకోవటం మళ్ళీ సరస్వతి దేవి అష్టోత్రం చదువుకొని నవరాత్రులు నవరాత్రులు ఎందుకంటే నవరాత్రుల్లో ఆవిడ ఆ రూపంలో విశిష్టంగా కనబడుతుంది కాబట్టి అక్కడ కూడా బాల వేరు లలిత వేరు అన్నపూర్ణ వేరు లలిత వేరు అనుకోకూడదు అమ్మ నువ్వే ఈ బాలగా వచ్చు నిన్ను ఈ నామాలతో సూచిస్తున్నాను కానీ జనరల్ గా ఉన్న నామాలు నాకు అలవాటు అయిపోయాయి మా అని అలా చదువుకో అలాగే ఏ నేను మేము అనే చేస్తాం బాల అష్టోత్రం అన్నపూర్ణ అష్టోత్రం అలా చదువుకుంటే పర్వాలేదు ఇలా ప్రక్రియగా పెట్టుకుని ఈ పది రోజులు జరిగితే ఖచ్చితంగా అమ్మ వెంటే ఉంటుంది తప్పకుండా కూడా చాలా సంతోషం అండి శ్రీమాత్రం